Chintapalli Narsipatnam వెళ్ళే బస్సులు అవి. చింతపల్లి నుంచి నర్సీపట్నం వచ్చే బస్సులు అవి.
కింద ఇంకా జలపాతంలాగా ఉంది.
చాలా బాగుంటుంది బ్రో. ఇంత తాగురా, భలే ఉంటది, తాగురా పర్లేదు. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈ రోజు శ్రీకాకుళం నుంచి lambasingi అయితే ట్రావెల్ చేయబోతున్నాం. మా శ్రీకాకుళం నుంచి lambasingi చేరుకోవడానికి సుమారుగా 210 కిలోమీటర్లు గూగుల్ మ్యాప్లో చూపిస్తుంది. అలాగే శ్రీకాకుళం To lambasingi ఎలాగ వెళ్ళాలి, లంబసింగిలో ఎక్కడ స్టే చేయాలి, బైక్ మీద జర్నీ చేసే వాళ్ళకి ఎంత బడ్జెట్ ఉండాలనేది ఈ వీడియోలో మీకు తెలియజేయాలనుకుంటున్నాం. ఈ వీడియో మీరు చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. వీడియో మీకు నచ్చుతుంది అనుకున్నా నచ్చితే చిన్న లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం మన సిక్కోలు ట్రావెలర్ అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
శ్రీకాకుళం నుంచి వెళ్ళే వాళ్ళు ఆనందపురం జంక్షన్ నుంచి అనకాపల్లి వెళ్ళే రోడ్డు మార్గంలో కట్టవలసి ఉంటుంది. లెఫ్ట్ సైడ్ చూసుకుంటే వైజాగ్ వెళ్ళే దారి, అలాగే రైట్ సైడ్ అయితే అనకాపల్లి వెళ్ళే దారి. అనకాపల్లి దాటినాక తాళ్లపాలెం జంక్షన్లో రైట్కి కట్టవలసి ఉంటుంది. మీరు ఒకవేళ ఫుడ్ ఏమైనా తీసుకోవాలనుకుంటే తాళ్లపాలెం జంక్షన్ నుంచి నర్సీపట్నం వెళ్ళే మార్గంలో తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, అనకాపల్లి నుంచి తాళ్లపాలెంకి 15 కిలోమీటర్లు ఉంటుంది. అలాగే తాళ్లపాలెం జంక్షన్ నుంచి నర్సీపట్నం చేరుకోవడానికి సుమారుగా 31 కిలోమీటర్ల దూరంలో, అలాగే నర్సీపట్నం To lambasingi చేరుకోవడానికి 30 కిలోమీటర్ల దూరంలో డౌనూరు జంక్షన్ నుంచి 7 ఘాట్ రోడ్లు దాటి ట్రావెలింగ్ చేయవలసి ఉంటుంది మీరు. అలాగే ఈ 7 ఘాట్ రోడ్లు ఎలా ఉంటాయి అనేది ఫుల్ వీడియో కావాల్సిన వాళ్ళు కింద కామెంట్ చేయండి. నేను ఫుల్ వీడియో అయితే సపరేట్గా అయితే పోస్ట్ అయితే చేస్తాను.
lambasingi
అక్కడ పోలీస్ ఉంటుంది, ఇలా పోలీస్ ఉంటుంది. అక్కడి నుంచి రైట్కి
రైట్. ఇక్కడ నుంచి కరెక్ట్గా ఎన్ని కిలోమీటర్లు వస్తుంది ఘాటికి?
30 30 రావచ్చు.
30, 35 రావచ్చా lambasingi ఘాటి? ఓకే అండి, thank you.
మీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో.
చూడరా ఎలా వచ్చింది ఇదేరా.
ఫ్రెండ్స్, మీకు ఎదురుగా ఒక సర్కిల్ కనిపిస్తుందిగా, ఆ సర్కిల్ నుంచి రైట్కి కట్టవలసి ఉంటుంది. మేము మార్నింగ్ నుంచి ఏం తీసుకోలేదు కాబట్టి ఇప్పుడు మాకు టైం వచ్చేసరికి 3 గంటల సమయం అవుతుంది. బాగా ఆకలిగా ఉందని ఫుడ్ అంతా ఇక్కడ తీసుకొని డౌనూరు జంక్షన్లో తిన్నాక కాసేపు రెస్ట్ తీసుకొని ఘాట్ రోడ్లో ట్రావెలింగ్ చేయవలసి ఉంటుంది. మేము ఇక్కడ ఫుడ్ అన్ని తీసుకొని డౌనూరు జంక్షన్లో అయితే తింటాము. చూస్తూ ఉన్నాను గైస్.
ఎప్పుడు వెళ్తావు? రేపు గట్ట వెళ్తావు lambasingi గట్ట?
రేపే ఇంటికి రేపు lambasingi.
ఇంటికి రేపు వెళ్తావులే.
lambasingi ఇప్పుడు వెళ్ళినట్టే మొఖం లేదు నీది.
వెళ్ళిపోతాం.
వెళ్ళిపోతాడు వీడు.
4 అవుతుంది తెలియదు.
4-5 ఇప్పుడు ఘాటి మీద ఇటు దూల తీరుస్తాను చూడు. ఇప్పుడు గ్యారెంటీ. ఘాటి కానీ బండి కానీ సరిగ్గా ఎక్కపోతే ఇటు దూల తీస్తాను, ఇటు నడిపిస్తాను చూడు. ఘాటి కానీ బండి కానీ సరిగ్గా ఎక్కపోతే ఇటు దూల తీస్తాను, ఇటు నడిపిస్తాను చూడు. ఈరోజు
చెప్పులు తీసి పక్కన పడేస్తాను. నైట్
మేము డౌన్ ఊర్లోనైతే ఉన్నాము. ఇక్కడ మనకి ఘాటి స్టార్ట్ అయిపోయింది కాబట్టి మనం ఇక్కడ నుంచి కడుపు నింపుకుంటాము.
కడుపు నింపుకుంటాను.
మేము నర్సీపట్నంలో అయితే పార్సిల్ కొన్నాము. ఒక్కొక్క పార్సిల్ వచ్చేసరికి 80 రూపాయలు అయితే పడింది. మేము ఇప్పుడు డౌనూర్ జంక్షన్లోనైతే ఇక్కడికి వచ్చాము. ఇక్కడ నుంచి మనకి ఘాటి స్టార్ట్ అయిపోద్ది కాబట్టి ఇప్పుడు మనకు బాగా ఆకలేస్తుంది కనుక బాగా ఆకలేస్తుంది కాబట్టి మేము ఇక్కడ తినేసి ఇంకా ఘాటి మీద స్టార్ట్ అయిపోతాం.
రెస్ట్ తీసుకొని బండికి రెస్ట్. ఆకలేస్తుంది అక్కడే డౌన్ ఊర్లో తిందు, డౌన్ ఊర్లో తిందు.
డౌనూరులో మరి ఘాటి వచ్చేస్తుంది, అందుకే కదా ఘాటి వచ్చిన తర్వాత కొంచెం బండికి కూడా రెస్ట్ ఇచ్చినట్టుగా ఉంటుంది అనేసి నేను అనుకున్నాను. పప్పు మాత్రం బాగుందిరా.
బాగుంది, వాసన బాగుంది. అన్నం చాలా పోతే ఇప్పుడు తిరుగుంది.
నాకు పప్పు వేయరు కొంచెం. అరెల్ల పప్పు తేరా.
ఇస్తాను. మావాడు తినడానికి కొద్దిగా మొగమాట పడతాడండి.
తిన్నాను మగమాటం ఎట్లేదు, కలిపి కొట్టి కావేటి రంగా మొత్తం
ఇంతవరకు కష్టపడి డ్రైవింగ్ చేశాడు.
డ్రైవింగ్ చేసి అలసిపోయాం కదా.
మావాడు పప్పు ఏమంటే పప్పు వేస్తాను.
ఎయ్యి చాలు చాలు చాలు. ఏంటి పచ్చిమిరపకాయలు నాకు అసలు
అవి తీసి పెట్టేయండి పక్కన.
కారం అంటే పడదు. ఏంటి ఎన్ని పోసాడు
ఇక మా వాడి పకోడీ వేస్తానండి కొద్దిగా.
పకోడీ చూడండి ఒకటే వేసాడు.
వేసాను చూడండి. పెద్ద మొక్కలు మా వాడికి వేస్తానండి.
తినరా.
నేను కొంత ఉంచుకున్నాను. డ్రైవింగ్ చేసాడు, కష్టపడ్డాడు. ఓం నమ శివాయ.
పొద్దున్న లేచి 3 సార్లు 4 సార్లు, ఇప్పుడు ఒక 10 సార్లు అయ్యింది ఇలాంటిది. భోజనం తిన్నప్పుడు, గాడి ఎక్కేటప్పుడు, హైవే మీదకి వచ్చేటప్పుడు అన్నిట్లో కూడా ఓం నమ శివాయ పక్కన ఉండాలి.
హైదరాబాద్ నుండి వచ్చారు, ఎంజాయ్ చేస్తున్నారు.
హైదరాబాద్ నుంచి అన్నయ్యలు వచ్చారు. లోపలైతే గొట్టాలు నెక్స్ట్ అన్నీ ఉన్నాయి, బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఈ డౌనూర్ జంక్షన్ అయితే చాలా బాగుంది.
డిప్పీలో మందు ఉంది.
ఒకసారి మీరు ఎప్పుడైనా వచ్చేసరికి డౌనూర్ జంక్షన్ లెఫ్ట్లోనైతే ఈ ప్లేస్ని అయితే విజిట్ చేయండి. ఇక్కడ సిట్టింగ్ చేసుకోవడానికి చాలా అయితే అద్భుతంగా ఉంటుంది. మా ఫ్రెండ్స్ అందరూ బ్యాచ్ మొత్తం ఒక 12 మంది వచ్చారు.
వాళ్ళు బ్యాచ్ 12 మంది వచ్చారు.
వాళ్ళందరూ ఇప్పుడు డ్రింకింగ్ చేస్తున్నారు కాబట్టి నేను చూపించలేకపోతున్నాను. సో వీడియో చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి.
ఫ్రెండ్స్, మనం ఘాటీలో ఎంటర్ అవుతున్నాం. ఘాటీ ఎంట్రన్స్లో ఎర్రకాండమ్మ తల్లి గుడి లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది, మీరు చూడొచ్చు. మీరు ఘాటీ ఎక్కేటప్పుడు సెకండ్ గేర్లో బండి ఎక్కించడానికి ట్రై చేయండి. అలాగే ఘాటీలో ట్రావెలింగ్ చేసేటప్పుడు మలుపులు తిరిగే రోడ్లు చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి మీరు హార్న్ కొడుతూ ట్రావెల్ చేయవలసి ఉంటుంది. అలాగే బైక్ బాగా డ్రైవ్ చేసేవాళ్ళు ఈ ఘాటీలోకి రండి, ఎటువంటి రిస్క్ చేయకండి. అలాగే ఈ ఘాటీలో ఎక్కే ముందు ఎటువంటి ఆల్కహాల్ సేవించి బండి నడపకండి. మీరు lambasingi వెళ్ళే వరకు మధ్యలో ఏమీ దొరకవు కాబట్టి మంచి కండిషన్ ఉన్న బండిని బ్రేక్ చెక్ చేసుకుని తీసుకొని రండి. అలాగే మీరు శ్రీకాకుళం నుంచి బైక్పై ట్రావెల్ చేస్తే బడ్జెట్లో మీకు 4000 రూపీస్ అయితే మీ ఓన్ వెహికల్ మీద ఖర్చు అవుతుంది. అలాగే ఈ ఘాట్ రోడ్ పక్కనే మనకి ఎక్కువగా మంకీస్ ఉంటాయి కాబట్టి చుట్టుప్రక్కల చూసి ట్రావెలింగ్ చేయండి. ఎందుకంటే మన హ్యాపీనెస్ కోసం వాటిని ఎటువంటి ఇబ్బంది కలిగించకూడదు. మీరు ఎప్పుడైనా మంకీస్కి ఇలా ఫుడ్ పెట్టాలనుకుంటే ఈ డివైడర్స్ మీద పెట్టచ్చు, ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు. మనం ట్రావెల్ చేసేటప్పుడు ఎదురుగా వచ్చే బస్సులు, లారీలు ఎక్కువగా వస్తుంటాయి కాబట్టి మినిమం స్పీడ్ 40లో మెయింటెనెన్స్ చేయండి ఈ ఘాట్ రోడ్లోన. ఫ్రెండ్స్, lambasingi వెళ్ళే మధ్యలో తురబాగడ్డ నుంచి ఎర్రవరం వాటర్ ఫాల్స్ చేరుకోవడానికి సుమారుగా 8 కిలోమీటర్లు ట్రావెల్ చేయాలి. మీకు రైట్ సైడ్ బోర్డు కనిపిస్తుంది కదా, ఆ బోర్డు నుంచి లెఫ్ట్ సైడ్ రోడ్లో ట్రావెల్ చేయవలసి ఉంటుంది. ఒకవేళ మీరు ఎర్రవరం వాటర్ ఫాల్స్ చూడాలనుకుంటే అసలు రోడ్లు ఏం బాగోవు, కొంచెం జాగ్రత్తగా ట్రావెల్ చేయవలసి ఉంటుంది గైస్.
తినండి తినండి, ఫుల్ తినండి.
ఫ్రెండ్స్, మేము ఈ లొకేషన్ బాగుందని బండి ఇక్కడ పార్క్ చేసాం. ఈ లొకేషన్ చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ఒకసారి ఈ లొకేషన్ ఏ విధంగా ఉన్నదని మీరు లైవ్లో చూడొచ్చు గైస్.
మ్యాక్సిమం మనం దగ్గరలోకి వచ్చేసాము, బాగా టాప్ వచ్చేసాం రా. కొండ పైకి వచ్చేసాం చూసావా?
చింతపల్లి నర్సీపట్నం వెళ్ళే బోళ్ళే వస్తాయి ఇక్కడ. సీలేరు సీలేరు మరి ఎక్కడి నుంచి 5 గంటలు రా జర్నీ. సీలేరు వెళ్ళిపోతామా? ఇప్పుడు కాదులే, ఇప్పుడు ఎక్కలేకపోతారు. గూగుల్ తల్లి నమ్ముకుంటే మాత్రం అవ్వదురా పక్కాగా. అదే నమ్ముకుంటే బొక్కే, ఇంకేమన్నా. నీకు 210 కిలోమీటర్లు 205 కిలోమీటర్లు చూపిస్తుంది. వచ్చేస్తుంది, ఏం రాదు. చూడరా ఎన్ని ఉన్నాయి. ఫ్రెండ్స్ ఆల్రెడీ మనం పైకి అయితే వచ్చేసాం. అమ్మా మొత్తానికి మనం lambasingi అయితే చేరుకున్నాం ఫ్రెండ్స్. ఘాట్ రోడ్లు అన్ని మీరు ఎంజాయ్ చేసినట్టుకున్నారు. మీకు కెమెరాలోనే ఎలా కనిపిస్తుందో కానీ లైవ్ లోనైతే చూస్తే చాలా అద్భుతంగా అయితే కనిపిస్తుంది. కెమెరా కన్నా డైరెక్ట్ గా మనం చూస్తేనే బాగా కనిపిస్తుంది. ఆల్రెడీ మనం lambasingi చెక్ గేట్ దగ్గర ఉన్నాము. ఇదే గైస్ lambasingi. సో ఇక్కడ నుంచి మనం రైట్ తీసుకుందాం.
రూమ్లు కానీ రోడ్ సెంటర్.
లేదు లేదు క్యాంపింగ్ ఉంది ఫ్రెండ్స్. ఇది మనం రైట్ తీసుకున్నాం. ఇప్పుడు వాళ్ళు రూమ్స్ అడిగారు, మన దగ్గర ఆల్రెడీ క్యాంపింగ్ టెంట్ ఉంది కదా, మనం కూడా కొనుక్కున్నాం కదా, ఆ టెంట్ అయితే వేసుకున్నాం. ఎందుకు ఆ డబ్బులు ఖర్చు అనేసి మన దగ్గర ఉండేసి తెచ్చేసుకున్నాం. ఒకవేళ రూమ్స్ కావాలంటే 1000 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారని చెప్తున్నారు. మనం ఆల్రెడీ ఒక 4000 ఇచ్చి కొన్నాము. అది ఇప్పటి వరకు కూడా చాలా బాగా అయితే చాలా ఏరియాస్లోనైతే మనం వేసాం. అరకులోన, ఇలాగే lambasingi, నెక్స్ట్ డియోమలి, చాలా దగ్గరలో వేసాము క్యాంపింగ్స్. సో మీరు అన్నీ ఆ వీడియోలు చూడకపోతే ఒకసారి వాచ్ చేయండి మన ఛానల్లోకి వెళ్ళి. ఏరా అంతేనా కాదా? ఏడు రూమ్ తీస్తామా?
ఇది చూడండి, ముందు వీడికి ఇది కావాలంట, ఇది చొక్కా ముక్క కావాలంటుంది. మంచి బిర్యానీ,
రూమ్ కిస్తా సొక్క ఉండదు, మొక్క ఉండదు.
మంచి బిర్యానీ కావాలట. చూడండి, వీడికి మంచి బిర్యానీ పెడదాం. ఒక మంచి బిర్యానీ పెట్టేసి, కొంచెము ఈ రోడ్లు అయితే కొంచెం చిన్నగా ఉన్నాయి, కొంచెం గుంతలు గుంతలుగా ఉన్నాయి రోడ్లు. కొంచెం మనం నెమ్మదిగా వెళ్దాం. సో దగ్గరికి వచ్చేసాం కదా, ఎందుకు అంత తొందర పడిపోలే. ఆల్రెడీ మనం వే దగ్గరలోనే ఉన్నాం కాబట్టి మనకేం భయం లేదు కాబట్టి ఇంకా స్లోగా వెళ్దాం ఇక్కడ నుంచి. రేపు కదా మార్నింగ్ వ్యూ పాయింట్ చూద్దాం. ఈరోజు మన భోజనం, మధ్యాహ్నం భోజనం అయితే చూశారు కదా. మనం ఫస్ట్ ముందు వాటర్ ఫాల్స్కి, ఎర్రవరం వాటర్ ఫాల్స్కి వెళ్ళలేదు, ఎందుకంటే అది తర్వాత చూద్దాం. ఎందుకంటే ఇది 3 to 3 AM అని అన్నాడు కదా, మళ్ళీ క్లోజ్ అయిపోతుంది అనేసి మనం తొందరగా వచ్చేస్తాం. మళ్ళీ క్లోజ్ అయిపోయింది అనుకో, పైకి వెళ్ళడానికి క్యాంపింగ్ వేయడానికి మళ్ళీ అవ్వదు. బాబు రోడ్లు ఎట్లా ఎలా ఉన్నాయి ఇక్కడ, అంతవరకు బాగానే ఉంది. ఈ పాయింట్కి వెళ్ళేసరి దారే ఎలా ఉంది, చెత్త చెత్త చేసాడు. రోడ్లు మాత్రం పైనుంచి కింద వరకు బాగున్నాయి, కానీ ఎక్కడ కొంచెం డెవలప్మెంట్ చేస్తే బాగున్నాయి, అంతే కదా. చూడరా మంది ఏమైనా పడిపోయిందా?
కాలేదు, నా చెయ్యి
చూడు ఇక్కడ కళ్ళు గట్ట అమ్ముతున్నట్టుకున్నారు. ఏంటి అడుగు, ఏంటవి?
ఏంటన్నది?
జీలుకల్లా, తాటికల్లు ఈత కళ్ళు ఎలాగో ఇవాళ.
జీలికల్లు ఒకటే దొరుకుతుందండి. ఎవరండి
మాది శ్రీకాకుళం
జీలికల్లు అయితే ఇక్కడ ఏజెన్సీ ఎక్కువ దొరుకుతుంది, కింద తాటికల్లు ఎక్కువ దొరుకుతుంది.
మరి రేటు దొరకవు.
ఏజెన్సీ ఏరియాలోన ఎక్కువగా దొరుకుతుంది. ఓకే, జీలికల్లునే దొరుకుతాయి. ఓకే, టేస్ట్ చేస్తారా? దీంతో తాగురా, భలే ఉంటది. తాగురా, పర్లేదు.
ఐదొద్దు గురు, ఇగో ఇలా తాగుతున్నాను.
తాగు తాగు తాగు, బాగుంటది ఇది.
అలాగొద్దు గురు, ఇలా తాగుతున్నాను.
దీంతో తాగురా, బాగుంటది.
కళ్ళు తాగేటప్పుడు చెప్పులు ఉంచకూడదు గురు, చెప్పులు తీస్తాను.
అవునరా, వాళ్ళు ఏంటంటే ఇది ఇచ్చారు కదా, దీంతో తాగితే బాగుంటది.
అది ఇచ్చారు కానీ అది మనకు అలవాట్లేదు గురు, గ్లాస్తో తాగడం అలవాటు.
ఏ పర్లేదు రారా. ఏ ఇది ఒకసారి టచ్ చేయరా ఒకసారి, ఎలాగో అలవాటు ఉంది కదా, టచ్ చేయి పర్లేదు. ఒరే భలే ఉంటదిరా.
అంటే అందరూ తాగుతారు గురు, అందులో అది తాగకూడదు.
ఫ్రెండ్స్, ప్రస్తుతం lambasingi చేరుకున్నాం. ఇక్కడ నుంచి చిరువలవనం రోడ్డుకి రైట్ సైడ్ కట్ అవ్వాల్సి ఉంటుంది. అలాగే lambasingi కాలేజీ బస్ ఇప్పుడే వచ్చినట్టుగా ఉంది, అందుకే రోడ్డు అంతా ఫుల్.
ఒకవేళ వ్యూ పాయింట్ చూడడానికి మీకు బండి మీద ఇబ్బందిగా ఉంటే మీకు ఇక్కడ వెహికల్స్ అయితే ఉంటాయి. అలాగే ఇక్కడ క్యాంపింగ్ వేసుకోవడానికి 100 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. మీరు ఒకవేళ ఏమైనా ఫైర్ క్యాంపింగ్ కానీ వేసుకుంటే ఇంకా ఎక్స్ట్రా 100 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. ఒకవేళ మీరు క్యాంపింగ్ కూడా తెచ్చుకోకపోతే 600 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. 2 మెంబర్స్కి 600 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. సో మనకి వ్యూ పాయింట్ దగ్గరలోనే ఈ రిసార్ట్స్ ఉంటుంది. సో ఈ రిసార్ట్స్ మనకి వ్యూ పాయింట్ రైట్ సైడ్లోనే రిసార్ట్స్ ఉంటుంది. ఫుడ్ ఏమైనా మీరు కొనుక్కోవాలనుకుంటే కింద మీకు సెంటర్లోనే అయితే దొరుకుతుంది.
మీరు అక్కడ తీసుకొని మొత్తం అన్నీ వచ్చేయాలి. ఒకవేళ మీరు వాటర్ కానీ ఏమైనా తెచ్చుకోకపోతే ఇక్కడ వాటర్ అనేది మీరు తాగలేరు, ఎందుకంటే చాలా కూలింగ్గా ఉంటుంది. వ్యూ పాయింట్కి వెళ్ళేటప్పుడు 3 గంటలకి ఆ సమయంలోనే మీకు కనిపించదు కదా, మీరు ఎటు తిప్పుతారు అనేది బండిని కనిపించదు. సో అలాంటప్పుడు మీ సమయంలోనే ఏమైనా ఇబ్బంది అవుతుంది అనేసి ఇక్కడ వాళ్ళకి ఇక్కడ దగ్గర ఉన్న జీపులు ఉంటాయి, వాళ్ళు 100 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. అప్ అండ్ డౌన్ అయితే 200 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. ఫ్రెండ్స్ ఇప్పుడు టైం వచ్చేసరికి ఎగ్జాక్ట్గా 5:30 అయింది. చలి అయితే మాత్రం బీభత్సంగా చంపేస్తుంది. వాడు వెళ్ళిపోయాడు, మనం అయితే ఇప్పుడు వెళ్ళిపోదాం. సో మనం బండి అయితే పార్క్ చేసేద్దాం. సో చూస్తూ ఉండండి ఫ్రెండ్స్, వ్యూ పాయింట్ అయితే అక్కడ ఉంది. మనం ఈరోజు ఇక్కడ ఫైర్ క్యాంపింగ్ వేస్తాను. ఈ క్యాంపింగ్ వేయడానికి మనకి 50 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. సో వీడియో అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే ఈ మా క్యాంపింగ్ సెటప్ అనేది మీకు ఈ వీడియోలో తెలియజేయాలనుకుంటున్నాం. అలాగే ఈ క్యాంపింగ్ సెటప్ అనేది ఇప్పుడు వేస్తున్నాం, మీరు చూడొచ్చు.
మనకి 4 గంటల సమయంలో ట్రెక్కింగ్ చేస్తున్నాం. ఒకవేళ మీకు ట్రెక్కింగ్ ఇబ్బందిగా ఉంటే పంచాయతీ వెహికల్స్ పై వెళ్ళొచ్చు. అలాగే ఒక్కొక్క మనిషికి టికెట్ 20 రూపాయలు తీసుకుంటారు ఫ్రెండ్స్. పంచాయతీ వెహికల్స్ అన్నీ 500 మీటర్స్ దూరంలో ఆగిపోతాయి. మీరు అక్కడి నుంచి 500 మీటర్స్ నడకదారిలో రావాల్సి ఉంటుంది. అలాగే ఈ lambasingi మరో పేరే ఆంధ్ర కాశ్మీర్ lambasingi అని పిలుస్తారు. ఇది సముద్ర మట్టానికి 1000 మీటర్లు 3280 అడుగుల అబౌవ్ సీ లెవెల్లో ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే వ్యూ పాయింట్ పైన లేడీస్కి వాష్రూమ్స్, బాత్రూమ్స్ అవైలబుల్గా ఉన్నాయండి. మనం పైన తినడానికి, త్రాగడానికి షాపులు అందుబాటులో tea and coffee, noodles, biscuit, chicken kebab ఇలాంటి అన్ని సదుపాయాలు కూడా చాలా దొరుకుతాయి. కానీ కొండ మీద కదా కొంచెం రేటు ఉంటుందని చెప్పొచ్చు. అలాగే గిరిజనులు సహజ సిద్ధంగా పండించే పండ్లు, కాయగూరలు, అడవిలో దొరికే పచ్చి పసుపు ఇలాంటివన్నీ పైన అందుబాటులో దొరుకుతాయి. మీకు కావాలంటే ఇవన్నీ కొనుక్కొని ఇంటికి పట్టుకొని వెళ్ళొచ్చు. మీరు ఎప్పుడైనా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఒకసారి lambasingi ఈ చలికాలంలో విజిట్ చేయండి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది గాయస్. ఫ్రెండ్స్ ఇంకా సన్ రాలేదు, మీకు చూపిద్దామన్నా. అందుకే ఇక్కడ వచ్చే వాళ్ళందరూ సన్ కోసం వెయిట్ చేస్తున్నారు. మనం ఈలోగా కిందికి వెళ్తే బాగుంటుంది అంటున్నారు. వెళ్ళి చూసేద్దాం ఎలా ఉందో రండి గాయస్.
పద బ్రో, వస్తున్నా. అలా కిందకి వెళ్ళిపోవడం. వెళ్ళిపోవచ్చు, లోపల వరకు వెళ్ళిపోవచ్చు.
మీరు ఎంతవరకు వచ్చారా అందాక?
నేను ఒక్కడనే వెళ్ళాను.
మీ ముందు ఎవరు వెళ్ళారు?
ఆ అబ్బాయి ఎక్కడితోనే ఆగిపోయాడు.
మీరు ఇంతకుముందు ఏంటి ఇక్కడ ఎక్కువ సార్లు వచ్చారా? ఇది ఫస్ట్ టైం?
లేదు బ్రో, ఇదే ఫస్ట్ టైము.
ఫస్ట్ టైం బాగా వచ్చారా? కింద నేను వాటర్ ఫాల్ అట్లా ఏమన్నా ఉన్నాయా?
కిందన ఏం లేదు, కొత్తపల్లి వాటర్ ఫాల్స్ అంటూ ఉంటుంది కిందన.
కొత్తపల్లి వాటర్ ఫాల్స్ ఎక్కడ? 3 kilometre, 5 kilometres.
40 kilometres ఇంకా వెళ్ళాలి బ్రో, ఇంకా కిందకి వెళ్ళిపోవాలి. పెద్ద రాయి ఉంటుంది, అక్కడ కూర్చోవచ్చు, చాలా బాగుంటుంది.
ఓ కింద ఇంకా జలపాతంలాగా ఉంది.
చాలా బాగుంటుంది బ్రో. మనం కరెక్ట్గా వెళ్ళాలి కానీ చాలా సూపర్గా కనిపిస్తుంది.
చాలా మంచి పాయింట్ చెప్పారు. అబ్బా చాలా బాగుంది బ్రో. సూపర్ రండి, మీకు పిక్ తీస్తా, పంపిస్తాను మళ్ళీ.
ఫ్రెండ్స్, మనం అక్కడ పైనుంచి కిందకైతే వచ్చేసాము. ఇక్కడ వ్యూ ఒకసారి చూడండి ఎలా కనిపిస్తుందో, చాలా సూపర్గా అయితే కనిపిస్తుంది.
చాలా బాగుంది.
ఫ్రెండ్స్, మీరు ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న lambasingi view point చూసేయండి. అదేనండి మేఘాల కొండ పాల సముద్రం అని అంటారు కదా, మీరు ఎలా ఉందో ఒకసారి చూసేయండి గైస్.
ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చేసరికి 9:30 అయితే అయింది. lambasingiలో స్ట్రాబెర్రీ ఫారం కూడా ఉంది. సో మనం అక్కడికి కూడా వెళ్దాం. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్లో రాయండి. అలాగే వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన సిక్కులు ట్రావెలర్ అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి గైస్.